చూడండి, మనం ఉన్నదే చాలా గొప్ప ప్లేసు, చాలా అంటే చాలా గొప్ప ప్లేసు. ఏముంది ఇక్కడ తిప్పునాను? ఎవరి సమాధి? హరిదాస్ ఠాకూర్. మీకు చెప్పానా ఆయన ఎంత గొప్పోడంటే 3 లక్షల జపం రోజు. ఎన్ని? 3 లక్షలు. 3 లక్షల నామాలు జపం చేసేవాడు. భగవంతుడైన చైతన్య మహాప్రభువే వచ్చి ఆయన దర్శనమిచ్చేవారు. ఈ సమాధి కూడా చైతన్య మహాప్రభు ఇగో ఇలా చేత్తో పట్టుకుని ఆయన ఇక్కడ సమాధి చేశారు 600 సంవత్సరాల క్రితం. ఆయన జపం చేస్తుంటే ఒక వేశ్య వచ్చింది. ఆయన అన్నారు, నేను జపం ఇంకా ఇవాళ అవ్వలేదు, అయిపోయిన తర్వాత మీతో మాట్లాడతాను అన్నారు. రాత్రి 12 అయింది. ఇంకెప్పుడు సార్ అంది. అంటే నిన్నటి జపమైంది, కొత్తడే కదా, ఇవాళ జపం ఉందన్నారు. అలా 3 రోజులు, 3 రోజులు నాన్న కూర్చోవాలి, కదలద్దు, నువ్వు కదపద్దు. 3 రోజులు ఆయన ఇలా జపం చేస్తూనే ఉన్నాడు. ఆవిడ వింటూనే ఉంది. శుద్ధనామం కదా, మహానుభావుడు కదా. ఆవిడ పాపం కాళ్ళ మీద పడిపోయి, క్షమించండి, ఎవరో పంపించారు మీ తపస్సు పాడు చేయాలని అని ఆవిడ ఆయన దగ్గర మాల తీసుకుని జపం చేసింది. గ్రేట్ చేంజ్ కదా. అలాంటి చేంజ్ మన హృదయంలో రావాలి. మనం ఏమనుకుంటామంటే కనబడేదంతా నిజం అనుకుంటాం. ఈ జుట్టు ఎప్పుడు అలాగే ఉంటుందా? ఈ స్కిన్ ఎప్పుడు అలాగే ఉంటుందా? కళ్ళు ఎప్పుడు అలాగే ఉంటాయా? మోకాల్లో అదే స్ట్రెంత్ ఉంటుందా? నడుల్లో అదే స్ట్రెంత్ ఉంటుందా? నేను ఎంత ఎగిరే ఉన్నా తెలుసా? టచ్ the sky అని ఎగిరేవాడిని. వాళ్ళని అడుగు ఎంత డ్యాన్స్ చేసేవాడిని. ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చాను. ఎక్కువ డ్యాన్స్ చేస్తే మనం నడవడానికి ఇబ్బంది అవుతుంది కదా. జాగ్రత్తగా ఉండాలి. నేను అసలే పెద్ద పెద్ద అంగలాస్తాను. చూడు, బెంగాల్ నుంచి వచ్చాడు, సారీ బంగ్లాదేశ్ నుంచి. నాన్న నాకు భగవద్గీత ఇవ్వాలి. జై జగన్నాథ్. శ్రీమద్ భగవద్గీతకి నామ్ की तुम्हारा?
నయన్. నయన్.
నయన్. నయనం గలదసుదారయ వదనం గద్ధదర్దయాగిర పులకైర్నిచితం వపుః కదా తవ నామ గ్రహణే భవిష్యతి. నయన్ మతలబ్ మాలూమ్ है? नयन सर्वेंद्रियाणां नयనం ప్రధానం. सर्वशास्त्र में गीता प्रधानम. हाँ? गीता हमको दान दिया वो पूरी धाम में. बहुत धन्यवाद बाबा, बहुत शुक्रिया, बहुत धन्यवाद. राधे राधे, राधे राधे.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి, బంగ్లాదేశ్. ఒక బంగ్లాదేశ్లో ఉండేటువంటి హిందువు మనకు భగవద్గీత ఇస్తే మరి మన ఇళ్లల్లో కొంచెం అలా చెప్పు, ఇదిరా ఫోటో పర్లేదు, నువ్వు అక్కడే కూర్చో, ఇది రావు బయట ఫోటో తీ, అందులోనే ఫోటో తీ, కూర్చో కూర్చో, ఏం కాదు, పర్లే, ఒక్క నిమిషం ఏం కాదు, అయ్యే కూర్చో, ఏం కాదు.
కూర్చో కూర్చో తమ్ముడు.
ఓకే, ఈ ఒక్క ముక్క కంటిన్యూ చేస్తాను, వినండి, వెళ్ళిపోదాం నాన్న. మరి మన ఇళ్లల్లో మనకి ఇంత భక్తి ఉండబట్టి కదా, ఎక్కడ హైదరాబాద్ నుంచి పూరికి వచ్చారు, రథయాత్ర చూద్దాం, ఎవడు మీకు ఫోన్ చేసి చెప్తే రాలే కదా, కానీ భక్తి ఉన్నట్టేగా, ఎందుకంటే రుజువేంటి? కానీ భక్తి ఏంటంటే హాయ్ బ్రో భక్తి, అది కాదు. ఒరిజినల్ భక్తి అంటే కృష్ణుడు కోరుకున్నట్టు మనం ఉండాలి. కృష్ణుడు ఏం కోరుకున్నా నీకు ఎట్లా తెలుస్తుంది? ఆయన చెప్పింది వింటే, ఆయన చెప్పింది చదివితే కదా. అందుకని భగవద్గీతలో ఉంది. మీరు ఇంగ్లీష్లో చదువుతారో తెలుగులో చదువుతారో మీ ఇష్టం, బెంగాల్లో చదువుతారు, భగవద్గీత అయితే చదవండి. మనకు అర్థం కాదు బాయ్ అనద్దు, చదవండి. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, శ్రీభాష్యం అని కొట్టండి. ఇలా స్పూన్తో ఐస్ క్రీమ్ తినిపించినట్టు, స్వీట్ తినిపించినట్టు ఆయన చెప్తారు భగవద్గీత అద్భుతంగా. మీకు ఇంగ్లీష్ వచ్చిందా? ప్రభుపాదులు వారి వినండి. ఇంకా లేటెస్ట్ ఇంగ్లీష్ కావాలా? గౌర్ గోపాల్ దాస్ అని కొట్టండి. ఇంకా జోకులు, కేకులు, కేకలు, మేకులు అన్నీ ఉంటాయి. అందుకని మీరు నా రిక్వెస్ట్, మీరు చదవండి, వినండి, ఈ రెండు చేస్తే మీరు ఎదుగుతారు. ఎదగడం అంటే మేడ మీద మేడ కాదు కదా, కారు పక్కన కారు కదా. అరే ఏ प्రణామి है, आप माला लेके आओ
প্রণামী প্রণামী। মালা আছে
ना, हमको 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 माला दान दे दो, किसको मैं देता सब
हमको देना।
ప్రభుజీ
माला माला इधर मिलेगा, ये जप माला लेके आओ, ఆర్డర్ సాదా తులసి నై ఐసా మాలా.
జపమాల, ఆర్డినరీ మాల, ఆర్డినరీ మాల.
చూసారా, ఆయన డబ్బులు ఇవ్వబోయాడు మాల తెమ్మన్నా, ఈ డబ్బులు ఇవ్వబోయాడు మాల తెమ్మన్నా. ఎందుకు తెమ్మన్నా? ఇప్పుడు ఈ డబ్బులు ఇస్తే నేను ఎవరికైనా దానం చేసేస్తాను, అది మంచిదే అనుకోండి. పొద్దున్న ఈ రోడ్డు ఊడుస్తారు కదా, వాళ్ళకి ఇచ్చి 200 నేను కొంత తుడిచాను. ఎందుకని? జగన్నాథుడు ఇష్టపడే సేవది. రథం కదలాలంటే ముందు రాజుగారు వచ్చి తుడుస్తారు, తెలుసు కదా. సో అందుకని మన మూడ్ ఏముండాలంటే, నేనేం చేస్తే నేను సంతోషపడతాను అది కాదు, నేనేం చేస్తే భగవంతుడు సంతోషపడతాడు. ఇప్పుడు అతన్ని అడిగానా నేను? ఇది అడిగానా? పోనీ ఇతన్ని అడిగానా? అమెరికా ఆయన్ని అడగలేదు, బంగ్లాదేశ్ వాళ్ళని అడగలేదు, వాళ్ళకి ఇవ్వాలి అనిపించింది. మీరు అడగలేదు, నాకు ఇవ్వాలనిపించింది. ఇది సహజం. మీకు నా రిక్వెస్ట్ ఏమంటే, మీరు చాలా గొప్ప ప్లేస్లో హరిదాస్ ఠాకూరు వారి సమాధికి తాకిన మాల ఇది. ఆ మాలకు తాకించిన మాల రోజు 10 అంటే 10 నిమిషాలు జపం చేయండి. మీరు ఇక్కడికి వచ్చిన దానికి లాభం ఏంటి? వచ్చి సంచులు కొనుక్కుని వెళ్ళిపోవడమా? ఒకటి 50 రూపాయలు మేము కొన్నాగా, మేము ఎత్తుంటాగా, తీ మా అప్పుడు అది బస్ సంచులు చూడు ఎన్నుకున్నాడు అందరికి, వదినా అక్క మమ్మీ చిన్న మమ్మీ అందరికి ఇస్తాడు. ఆ గిఫ్ట్ మంచిదే, thanks రా అంటారు, అది ఆడ తగిలిస్తారు. కానీ మనం ఎటువంటి గిఫ్ట్ ఇవ్వాలంటే ఈ సంచి ఎలాగో ఇది కూడా సంచే. ఈ సంచిలో హార్టు, లివరు, ఎముకలు, మాంసం ఇవన్నీ ఉంటాయి. ఓ సంచిది. ఇందాక ఏదో వీడియో అలా తిప్పుతుంటే వకీల్ సాబు వీడియో వచ్చింది ఫంక్షన్ది. పవన్ కళ్యాణ్ ఒక యోగిలా ఏమన్నాడు తెలుసా? నేను నడుస్తుంటే నా గర్వం పొగరు అనుకుంటారు. పొగరు దేనికండి? పంచభూతాలతో నిర్మించింది ఇది. అమ్మ నాన్న ఇచ్చేది ఎప్పుడైనా చచ్చిపోద్ది ఇది. చచ్చిపోయేదానికి పొగరెందుకు సార్? సాధువులు చెప్పాల్సిన మాట, సినిమా వాడు ఏం చెప్పాడు కదా. సో అందుకని వైరాగ్యం మనకు రావాలి. ఈ ప్రపంచం అశాశ్వతం అని తెలియాలి. భగవంతుడిచ్చిన ఈ గొప్ప శరీరం ఎందుకు వాడాలో తెలియాలి. అందుకని కేఎఫ్సి తినడానికి, జొమాటోలో టమాటా బాత్ తినడానికి కాదు ఇది. అదే భగవన్నామం చెప్పడానికి. నేను మధ్యాహ్నం భోజనం చేశాను, మళ్ళీ రేపు మధ్యాహ్నం చేస్తాను. మరి ఇలా మాట్లాడుతాను ఓపిక నీళ్ళు తాగు ఉంటా, భగవంతుడు ఇస్తాడు. అందుకని మీరు ఒక్క 10 నిమిషాలు రోజు పొద్దున్న స్నానం చేయండి. మీరు ఎక్సర్సైజ్ చేయండి, ఏమైనా చేయండి, స్నానం చేసి బొట్టు పెట్టుకుని మీకు కార్డు ఇచ్చాను ఆల్రెడీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మీకు ఇష్టం లేకపోతే చేయండి, మూడు లేకపోతే పెంచి ఒకసారి అన్నిసార్లు మూడు ఉండే ఆఫీస్కి వెళ్ళంగా అన్నిసార్లు అదే ఒక్క 10 నిమిషాలు నన్ను నేను చెప్తున్నా, ఇది బ్రహ్మదేవుడు చెప్పిన మాట, కలియుగంలో ఇది ఒకటే దిక్కు అని.
ఆటోమేటిక్ వచ్చేస్తుంది అది.
అందుకే నామం చేయండి. నేను ఒక్కనే చెప్పలేదు, బ్రహ్మదేవుడు ఒక్కటే చెప్పలేదు, ఆచార్యులు అందరూ చెప్పారు. అందుకే నామం చేస్తే మనం ఉద్ధరింపబడతాం. 10 నిమిషాలు నానా.
సార్.
ఇది పూరి పుణ్యధామంలో, అది హరిదాస్ ఠాకూర్ సమాధి దగ్గర.
హరిదాస్.
కాబట్టి don't miss. మళ్ళీ ఎప్పుడన్నా నాకు కనబడినప్పుడు గురూజీ అన్నారనుకో, ఎవరు మీరు? గురూజీ నేను నిఖిల్ పూరిలో అంటే, నేను అప్పుడు మాలిచ్చాను చేస్తానంటే, గురూజీ యాక్చువల్గా అప్పుడు 1 వీక్ చేశాము, తర్వాత మా ఇంట్లో మేక తగిలిచ్చాము అని చెప్పకూడదు.
సార్ చేస్తాం.
రోజు భోజనం చేస్తాం కదా, రోజు నీళ్ళు తాగుతాం కదా నానా.
చేస్తాం చేస్తాం.
అరే వా, జయ జగన్నాథ్ నానా. ఒక్క 10 నిమిషాలు నానా. ఒకరం మీరు మీకు కార్డు ఇచ్చాను, కార్డు పైన ఒక మంత్రం ఉంది చూడండి, చెప్పండి. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
ఇది ఒక్కసారి చెప్పి ఇదిగో చెప్పిన తర్వాత ఈ 2000 ఇది వాడకూడదు, ఇది చూపెద్దే జింగిలిగాడు సుబ్బారావు ఆంజనేయులు గాడు ఎలా దీన్ని వాడకుండా ఇది పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. నేను హరిదాస్ ఠాకూర్ సమాధి వెనకాల కూర్చుని జపం చేసి బయటకు వచ్చాను. నాన్న మీరు అలా ఒక్కొక్క పూస మన వైపు ఇలా నాన్న బాగు ఇలా ఒక్కొక్క పూస అంటే ఎలా అంటే ఇలా రెండు చేతితో అనమని కాదు, మీకు అర్థం కావాలని. ఒక పూస ఒక మంత్రం, పూర్తి మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ రెండో పూస నెమ్మదిగా, మళ్ళీ మధ్యలో చెప్పు చెప్పు, ఓకే ఓకే పూరి దోశలు కూడా ఓకే ఆ వాటిలో ఇంకెందుకు పెట్టకు. ఆ 10 నిమిషాలు నీది ఒక్కడిదే, అందులో ఎవరు రాకూడదు, ఎవరు ఎంటర్ అవ్వద్దు. చెల్ల ఆ 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఆ 10 నిమిషాలు నీది, నువ్వు చచ్చేటప్పుడు వచ్చేది అదే నానా. అందుకని రోజు ఒక్క మాల. మళ్ళీ మీరు జపం అయిపోయాక వన్ రౌండ్ అయిపోయాక మళ్ళీ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తులు అనేసేసి ఒక దండం పెట్టేసేయండి. అలా తలిచేసి మళ్ళీ మీరు జంతువుల్లో బతికేయండి. తెలుగు మేము మజాక్ కడతాం నానా, చేసి శుద్ధి. ఓకేనా? శ్రీల హరిదాస్ ఠాకూర్ కి,
జై.
జై జై శ్రీ ప్రభుపాద.
శ్రీల జగన్నాథ స్వామికి, శ్రీల అభయ చరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ కి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్ కి, శ్రీ అద్వైతాచార్య కి. ఈ సంచులు బాగా ఇచ్చారే.
ఆ.
యాక్చువల్గా ఇందులో పెట్టుకుని జపం చేయాలి. అంటే మీరు పెట్టుకోకపోయినా పర్వాలేదు, అలా మనం నడుస్తూ చేయాలంటే ఇది ఉంటే బెటర్, ఒళ్ళో పెట్టుకోకుండా. ఇదిగో ఎలా అంటే ఇలా పట్టుకుని ఇలా పెట్టేసేసి పట్టుకున్నాం కదా, పట్టుకుని ఇందులో పెట్టేసాను. పెట్టేసి ఈ వేలు ఇలా బయట దోసేయడమే. ఇది రాస్కెల్ ఫింగర్ కదా, దీన్ని బయట దోసేసి
వంకాయ.
అది ఇక్కడ హోల్ ఇవ్వాలి, ఇక్కడ పొరపాటు పెట్టాడు. దీన్ని ఇలా బయట దోసేసి గెట్అవుట్ అని చెప్పేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. 10 నిమిషాలు జపం చేయండి. మీరు అలా చేస్తుంటే ఎవడో కూసే గాడిదొచ్చి మేసేగాడి అనేవాడు, ఏం పేరు పేరు? ఒరే నిఖిల్ ఏమైందిరా నీకు, ఇగో మొన్న దాకా బాగానే ఉన్నావు కదా, ఏమైంది ఇప్పుడు, ఈ జపాలైందిరా అంటాడు. అంటే నువ్వు కేఎఫ్సీకి పాసిపోయిన చికెన్ తింటే వాడు క్వశ్చన్ చేయడు, నువ్వు మందు తాగితే వాడు క్వశ్చన్ చేయడు, నువ్వు మంచోడైతే క్వశ్చన్ చేస్తాడు. నువ్వు వాడితో ఒక వెర్రి నవ్వు నవ్వు అను, అని తిట్టక్కర్లే, ఓ వెర్రి నవ్వు నవ్వు నువ్వు చేసుకో అని మూసుకుని వెళ్ళిపోతావు. चलो प्रभुपाद की प्रभु जी एक काम करो, ये देने के ये और एक माला लाइए, ये दे दो, वापस दे दो, माला लाइए, एक माला, जप माला, माला नहीं एक माला लाइए। ओके,
అది వాపస్ దిగా.
ఇది ఇంకో మాల ఇచ్చానా ముగ్గురికి? ఓకే, మీరు పెట్టుకోండి. ఓకేనా? అయితే నీకు మాల ఇస్తాను. లేదు లేదు, అది మాల కాదు, దీని పేరు సాక్షిమాల అంటారు. ఇది సాక్షిమాల అంటారు. అంటే మీరు స్టార్టింగ్ కదా, అందుకని ఒక్క మాల చేయండి చాలు. మీరు కనెక్ట్ అయింటే చాలు నాకు. కనెక్ట్ అయినోడు ఎవటా కరెక్ట్ అవుతాడు, కనెక్ట్ అవుతే కరెక్ట్ అవుతాడు. ఇప్పుడు మీరు ఆకలి వేసిన వాడికి భోజనం పదార్థాల పేర్లు చెప్తే కడుపు నిండుద్దా?
తింటేనే కడుపు నిండుద్ది.
ఎంత గొప్ప పదార్థం పేరు చెప్తే ఉపకారం ఏముంది? అందుకని ఇది ఆహారం, ఆత్మకు ఆహారం అని ఒక్క మాల జపం చేయండి.
ఓకే,
ఇదొక్కటి నా రిక్వెస్ట్. అలాగే మీరు ఇస్కాన్ అబిడ్స్లో ఉంది, వెళ్ళి అక్కడ ఒక బుక్ పేరు చెప్తా, వెదర్ ఇంగ్లీష్ ఆర్ తెలుగు, ఆత్మ సాక్షాత్కార శాస్త్రం, the science of self realization, SSR అంటారు షార్ట్.
అవును వెళ్తాం మేము. అంటే ఎస్ఎస్ఆర్.
ఆ బుక్ తీసుకోండి, చదవండి. మీరు చదివేది జపం చేసేది, చదివేది జపం చేసేది, లెక్చర్లు వినండి. ఈ మూడు పనులు చేయండి, మీ జీవితంలో ఎటువంటి దుఃఖం రాదు. దుఃఖం వచ్చినా తట్టుకుంటారు. ఎందుకంటే జీవితం ఎప్పుడు ఒకలాగే ఉండదు కదా, ఇలా ఉండదు కదా. కదా మా అమ్మ మంచం మీద ఉంది, బయటికి తీసుకొచ్చాం, అయినా పెచ్చవదాను మా అమ్మ ఉంటుంది అని లెక్కలేస్తున్నాను. మాయా అందరికీ చెప్పాను, అమ్మ వెళ్ళిపోతే ఇంకెవడో మాట్లాడకూడదు, ఓన్లీ జపం చేయాలి అని చెప్పాను. అందరు గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే అని జపం చేస్తూనే ఉన్నారు. నేను కూడా చేస్తున్నా, అందరూ చేస్తున్నా, మంత్రం చెప్తూనే ఉన్నా. మా అమ్మ అంటుంది, నా బుర్ర పని చేయలేదు. మా తమ్ముడు వాడు మా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ గోవింది చెప్పు అంటే, మా అమ్మ వాడు 5 సార్లు చెప్తే 3 సార్లు అని వెళ్ళిపోయింది. అమ్మ ఉంటే బాగుండు, మరి వెళ్ళిపోయింది. నాన్న ఉంటే బాగుండు, వెళ్ళిపోయాడు. మనం కూడా ఉంటే బాగుండు, ఉండం,
No guarantee.
ఖచ్చితంగా వెళ్ళిపోతాం.
అర్థమైందా? భగవద్గీత ఏం చెప్పింది? పుట్టిన ప్రతివాడు గిట్టక తప్పదు. అందుకని ప్రపంచంలో అతి గొప్ప పుస్తకం.
భగవద్గీత.
నేను అందుకే ఏం చెప్తానంటే ప్లీజ్ వెరీ గుడ్. మీరు అలాంటి లక్షణాలను బట్టి ఇలా వచ్చారు. అందుకని ఎదగండి, ఎదగండి, ఎదగండి. ఇదొక్కటే మార్గం నాన్న. మీరు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగండి. ఇదొక్కటే మార్గం మనం రక్షించేది అదొక్కటే. వెరీ గుడ్. శ్రీ షడ్గోస్వామి పాదులకి నేను అందరికి ఇచ్చాను కదా, అన్నీ వచ్చింది కదా అందరు.
జై.
మీకు ఒక బృందావన ప్రసాదాన్ని రాసేసి నేను ఈ అబ్బాయికి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోతాను. ఎందుకంటే మరి మనకి గిఫ్ట్ వచ్చింది కానీ ఆయన గిఫ్ట్ ఇవ్వలేదు కదా. ఇదిగోని ఇది బృందావన ప్రసాదం. బృందావన్ ధామ్కి, బృందావన విహారీ లాల్కి.
జై.
రాధే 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 రాధే. ఈ అమెరికానా వెళ్ళిపోయాడా?
తిరుగుతున్నారు, వెళ్ళిపోయినట్టు.
అమెరికా ఉన్నాడా? ఉన్నాడా? మనం ఎలాగా ఇండియా పక్కనే బంగ్లాదేశ్ కాబట్టి మళ్ళీ కలుస్తాడు. ఆయనకి ఇవ్వాలి, బాగా చాలా దూరం కదా, మనం అమెరికా వెళ్ళి ఆయన కలవలేము.
ప్రభుజీ
ప్రభుజీ आपको एक प्रसाद, ये वृंदावन का प्रसाद नहीं आपके लिए. ఓ చెప్పండి, హిందీలో మాట్లాడుతున్నారు. This is for you from Vrindavan. I'm saint, this is saint. Srila Prabhupada ki. Thank you Prabhuji. जय हरिनाम संकीर्तन की, हरिनाम संकीर्तन महायज्ञ की, हरे कृष्ण महाप्रभु की, श्री प्रभुपाद की जय।
జై. జై. జై.
जय हरे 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 प्रभु जी इधर आओ। आपको दिखाएंगे दादा के पास। श्रील प्रभुपाद की, श्रीमद् भगवद गीता की।
జై.
धन्यवाद प्रभु जी, धन्यवाद प्रभु जी। ना ना, रात है ना, रात में मैं हाँ मैं रात नहीं खाता है, मेरा कार्ड देता है नहीं प्रभु जी, रात सिर्फ पानी पीता है।
मंदिर में रोटी गुरु महाराज का नाम क्या है?
जय महाराज।
जय
<laughs>
Your also Jayapataka Maharaj.
अरे बांग्लादेश मतलब कौन है?
महाराज, सुभाष महाराज,
वो सुभाष महाराज की मालूम है,
జై.
विशाल बांग्लादेश में
मालूम भाई प्रभु, अरे मालूम है सबसे बड़ा ज्यादा से ज्यादा शिष्य लोग वहाँ है ना। <laughs> ये एक आदमी स्वतंत्र वीर है, ये पीछे मेरा नंबर है, मैं अंग्रेजी में दे दूँ।
ये कौन है?
हाँ प्रभु जी, मैं तिरुपति में रहता है, तिरुपति तिरुपति। आप तिरुपति आए तो प्रभुपाद नहीं, मेरा या ये हाँ तिरुपति, ओके।
इस प्रभुपाद
ये बड़ा महान भक्त है, बालाजी का भक्त है। मेरा नाम है, मेरा धाम है, ये मेरा काम है। प्रभु जी मंत्र जप करने के लिए सो लोग के हम प्रचार करता है। यार के तारक है कृष्णोपदेश,
हम आपके साथ में लिया।
सही है। हाँ प्रभु जी నాన్న వెళ్దాం.
జై.
ఏం పడిపోయింది? వెళ్ళాలి.
समाधि के सामने प्रणाम कर सीधे सीधे।
సై నాన్న వెళ్దాం.